Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో గొర్రెల దొంగతనం కేసులో ముద్దాయిల అరెస్ట్. అనంతపురం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు, ఎస్డిపిఓ గుంతకల్ వారి ఉత్తర్వుల మేరకు గుత్తి పోలీస్ స్టేషన్లో కేసులో రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు గుత్తి పోలీస్ స్టేషన్ సిఐ ఎం రామారావు మరియు ఎస్ఐ కె సురేష్ మరియు సిబ్బందితో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు గుత్తి ఫోర్ట్ రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న బయలు ఫ్లాట్ల నందు క్రింది తెలిపిన ముద్దాయిలు పెనుకొండ నారాయణ, టీ కొత్తపల్లి, పెనుకొండ శ్రీనివాసులు, టీ కొత్తపల్లి గ్రామానికి చెందిన వారిని పట్టుకొని వారి వద్ద నుంచి పదహారు గొర్రెలను పట్టుకొని ఉండగా వారిని పట్టుకొని అరెస్టు చేసి వారి వద్ద నుండి పదహారు గొర్రెలను, వాటి విలువ సుమారుగా లక్షా తొంభై రెండు వేలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. సిఐ రామారావు, ఎస్ఐ సురేష్, ఏఎస్ఐ ఆజాద్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.